అన్న ఈ బూరి బర్రె వచ్చేసి 6 నెలలు సుడుందన్న. దీని కెపాసిటీ 18 లీటర్. దీని కెపాసిటీ 18 లీటర్ కానీ మీరు 10 లీటర్ పెట్టుకోండి. 6 నెలలు సుడుంది. హర్యానా బూరి అన్న, హర్యానా బూరి. ఓకేనా? దీని కెపాసిటీ వచ్చేసి 18 లీటరు. మీరు వచ్చేసి 5 లీటర్ పూటకి 5 5 పెట్టుకోండి. పూటకి 8 8 ఇచ్చింది పచ్చి మీద, మీరు 5 5 పెట్టుకోండి. బూరి బర్రె అన్న, సైజు బర్రె ఉంది, హెవీ సైజు బర్రె బాగుంది. ఓకేనా? 6 నెలలు సుడుంది, 18 లీటర్ కెపాసిటీ. మీరు 10 లీటర్ పెట్టుకోండి. ఈ బర్రె వచ్చేసి గుజరాత్ బర్రె అన్న. ఇది 6 నెలలు సుడు ఉంది. పచ్చి మీద 14 లీటర్ ఇచ్చింది. మీరు 10 లీటర్ పెట్టుకోండి. గుజరాత్ బర్రె. ఇది వచ్చేసి 6 నెలలు సుడు ఉంది. 14 లీటర్ కెపాసిటీ, మీరు 10 లీటర్ పెట్టుకోండి. 6 నెలలు సుడు ఉంది అన్న. ఇది జఫరాబాద్ గేదె. ఇది మన బూరి గిర్ గవ్వ కళ్ళు కూడా ఉంది కళ్ళకి. జఫరాబాద్ బూరి. ఇది ఏ నెలలు సుడుందన్న. దీని కెపాసిటీ 20 లీటరు, మీరు 11 లీటర్ పెట్టుకోండి. పచ్చి మీద 20 లీటర్ కెపాసిటీ. పంచకళ్యాణ్ ఉంది, జఫరాబాద్ గేదె. ఓకేనా? ఇది ముర్రా అన్న. ఇది ఏ నెలలు సుడు ఉంది. దీని కెపాసిటీ 16 లీటర్స్ కానీ మీరు 10 లీటర్ పెట్టుకోండి. ఏ నెలలు సుడు ఉంది. ఇది ఏ నెలలు సుడు ఉంది. ఏ నెలలు సుడు ఉందన్న. ముర్రజాతి గేదె, ముర్రజాతి గేదె ఏ నెలలు సుడు ఉంది. ఓకేనా? ఇది ఏ నెలలు సుడు ఉంది. పచ్చి మీద 16 లీటర్ కెపాసిటీ, మీరు 10 లీటర్ పెట్టుకోండి అన్న. ఈ జఫరాబాద్ గేదె అయితే పూటకి 3 3 4 4 ఉన్నాయి కానీ 3 3 పెట్టుకోండి అన్న. ఇది తర్పిదన్న. ఓకేనా? ఇది తర్పిది గేదె జఫరాబాద్. పూటకైతే 4 4 ఉన్నాయి కానీ 3 3 పెట్టుకోండి. తర్పిది గేదె, తర్పిదన్న, సుడిది కాదు తర్పి. ఓకేనా? కట్ అయితే నెల అవుతుంది కానీ గ్యారెంటీ అయితే లేదన్న. సుడి అయితే గ్యారెంటీ లేదు, దుడ్డు అయితే లేదన్న. ఓకేనా? Right, thank you.